నమస్కారం, అమ్మా నాన్న టీవీకి స్వాగతం. చీకుకుపోయిన బట్టలతో, చింపిరి జుట్టుతో, ఆకలి బాధకు తాళలేక ఏది పడితే అది తింటూ రోగాల పాలవుతున్న సొంత వారంటూ ఎవరు లేని అనాథలకు ఆశ్రయమిచ్చి ఆదుకుంటుంది అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రం. ఇక్కడికి వచ్చే ముందు వరకు ఆదరించేవారు లేక అస్తవ్యస్తమైన జీవనంతో చావు కోరల్లో చిక్కుకున్న ఈ నిర్భాగ్యులు నేడు ఈ పుణ్య ప్రదేశంలో ఆరోగ్యంగా ఆనందంగా జీవించగలుగుతున్నారంటే మానవత్వంలోనే దైవత్వం ఉందని నిరూపించిన మీలాంటి మానవ దేవుళ్ల వల్లనే. శివయ్య సంకల్పంతో ఈ పవిత్ర ప్రదేశానికి వచ్చి శ్రీ సోమనాథ లింగేశ్వరుడికి గంగాభిషేకం చేసి అభాగ్యుల అన్నదాన నిమిత్తం వంట సరుకులను, కిరాణా వస్తువులను అందజేసి వారికి అండగా నిలబడుతూ ఉన్నారు. అలా సురేష్ బాబు, విమల అనే దంపతులు ఈ రక్షణాలయానికి వచ్చారు.
హైదరాబాద్ బల్కంపేట వాస్తవ్యులైన సురేష్ బాబు, విమల అనే సేవామూర్తులు అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రానికి విచ్చేసి భక్తి మార్గం సేవా మార్గంలో తరించారు. ముందుగా శ్రీ సోమనాథేశ్వర స్వామి చెంత అర్చకులు వారి పేర్లపై, కుటుంబ సభ్యులైన వంశీకృష్ణ, హనుమాయమ్మ, రంగ సురేష్, హరిణీగార్ల పేర్లపై గోత్రనామాలైన విపరిశెట్ల, గ్రంథిశిల గోత్రాలపై అర్చనలు చేసి పరమేశ్వరుని పరిపూర్ణ ఆశీస్సులు అందజేశారు. వారే స్వయంగా శ్రీ సోమనాథేశ్వరునికి జలాభిషేకం చేసి శివానుగ్రహానికి పాత్రులయ్యారు.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాపరమేశ్వరోభ్యాయ నమో నమః. ఓం శ్రీ మహాగోత్రోభవస్య విపరిషట్ల గోత్రోభవస్య నామధేయస్య సురేష్ బాబు నామధేయస్య విమలా నామ్ని వంశీకృష్ణ నామధేయస్య హనుమాయమ్మ నామధేయస్య చినమనలో
విపరిషెట్ల గోత్రం, సురేష్ బాబు, విమల, వంశీకృష్ణ, హనుమాయమ్మ, చినమనగొండ గోత్రం, చినమన చినమండ్ల రంగ సురేష్ సారీ రంగ సురేష్ రంగ
చినమల్ల గోత్రోభవస్య గ్రంథిశిల గోత్రోభవస్య గంగా సురేష్ నామధేయస్య రంగ సురేష్ నామధేయస్య హరిణీ నామ్ని అస్మాకం సహ కుటుంబానం క్షేమ స్థైర్య విజయ వీర్య అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు.
హరిణి.
సోమనాథ జ్యోతిర్లింగేశ్వర స్వామి పుణ్యక్షేత్ర సన్నిధౌ అభిషేక పుష్ప పూజాంచ కరిష్యే. ఓం శ్రీ మహాపరమేశ్వరోభ్యాయ నమో నమః.
భక్తి మార్గంలో తరించిన అనంతరం సేవా మార్గంలో భాగంగా ఈ సేవాశ్రమంలో జీవిస్తున్న అభాగ్యుల అన్నదానం నిమిత్తం కిరాణా వస్తువులు, కూరగాయలు, పాత బట్టలను అందించి శివయ్య ఆశీస్సులు పొందారు. ఈ సందర్భంగా నరసింహమూర్తిగారు మాట్లాడుతూ ఇక్కడకు రావడం రెండవసారి అని, వచ్చినప్పుడల్లా చాలా సంతోషంగా ఉంటుందని అన్నారు.
నా పేరు కొత్తమాసు సురేష్ బాబు, ధర్మపత్ని పేరు కె విమల. మేము బల్కంపేట హైదరాబాద్ నుంచి వచ్చామండి. ఇది నేను ఇ- ఇక్కడికి సందర్శించడం ఇది రెండవసారి. నాకు తోచినంత సహాయం చేద్దామని అనిపించింది. అప్పుడు నేను మా ధర్మపతి ఇద్దరం కలిసి వచ్చి మా నాన్నగారి తరపున భవన నిర్మాణానికి కొంత అమౌంటు, ఐదు సంవత్సరములు వరుసగా అన్నదానానికి కొంత అమౌంట్ ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఎందుకో ఒక రెండు రోజుల క్రితము ఒకసారి అమ్మా నాన్న ఆదర్శానికి వెళ్దాము, మనకు తోచినంత ఇద్దామని మా ధర్మపతికి చెప్తే వెంటనే తను ఒప్పుకొని అలాగేనండి మనము వెళ్దామని చెప్పింది. ఈ ఆదివారం వీలు చూసుకొని ఇక్కడికి వచ్చాము. ఇక్కడ ఈ ఆరు వందల మంది అనాథలని ఆ, వాళ్ళకి ఏ లోటు రాకుండా చేయడం అంత సు- సులభమైన కాదు, చాలా కష్టము. ఈ గట్టు శంకర్ గారు, వారి ధర్మపత్ని ప్లస్ వాళ్ళ టీం మెంబర్స్ అందరూ ఎంతో శ్రద్ధగా ఈ ఆశ్రమాన్ని మంచిగా నిర్వహిస్తున్నారు. దానికి భగవంతుడు వాళ్ళ చేత చేపించినారని నాకు అనిపించింది ఇది. ఎందుకంటే ఈరోజు బిజీ లైఫ్లో అందరూ బిజీగా ఉంటారు, కానీ వాళ్ళు ఇట్లా ఈ ఆశ్రమం పెట్టాలి, ఈ పె- ఈ ద- వీళ్ళకి ఆ- చేయూతనివ్వాలి అని ఒక క- రావడం అసలు చాలా గొప్పతనం అది. ఇది మీ మనస్ఫూర్తిగా ఈ గ- గట్టు శంకర్ గారు, వారి ధర్మపత్ని ప్లస్ ఆ టీం మెంబర్స్ అందరినీ మేము అభినందిస్తున్నాము. ఇంకా మున్ముందు ఎంతోమంది ఈ విషయం తెలుసుకొని ముందుకొచ్చి వాళ్ళకు తోచినంత సహాయం చేస్తారని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇంకొకసారి గట్టు శంకర్ గారికి, వారి ధర్మపత్నికి, వాటిని వారితో పాటు ఉన్న టీం మెంబర్స్ అందరికీ మా ధన్యవాదములు తెలుపుతున్నాం. చాలా బాగుందండి. ఇక్కడ ఆశ్రమం వచ్చిన తర్వాత మాకు చాలా సంతోషం కలిగిందండి. ధన్యవాదములండి.
ఆ పరమేశ్వరుని అనుగ్రహంతో ఇతరులకు సేవ చేయాలని మీలాంటి మానవ దేవుళ్ల సహకారంతో నేడు వందలాది మంది అనాథుల పాలిట ఆపద్ బాంధవ నిలయమైంది అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రం. మీ ఇంట జరిగే శుభకార్యాలను, వర్ధంతి కార్యక్రమాలను ఈ అభాగ్యుల మధ్య జరుపుకొని వారికి అన్నదానం చేసి శ్రీ సోమనాథేశ్వరుడి అనుగ్రహంతో మీ లక్ష్యాలను నెరవేర్చుకోండి.